నమస్తే, welcome to R G T V seven. I P L రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైయర్ సెకండ్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ముంబై ఇండియన్స్ పై భారీ విజయాన్ని సాధించింది. శ్రేయస్ అయ్యర్ అజేయ ఇన్నింగ్స్తో జట్టును ఫైనల్కు దారితీసింది. మొత్తం పంతొమ్మిది ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల ఏడు పరుగులు చేసి పంజాబ్ జట్టు ముంబైని ఓడించింది. ఈ గెలుపుతో పంజాబ్ రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్లీ ఫైనల్ దశకు చేరింది. పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నలభై ఒకటి బంతుల్లో ఎనభై ఏడు not out runs చేసి జట్టు విజయంలో కీలక పాత్రను పోషించాడు. అతనితో పాటు నేహల్ వధేరా ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు చేసి మంచి భాగస్వామ్యంగా నిలిపాడు. జోష్ ఇంగ్లిస్ కూడా ముప్పై ఎనిమిది పరుగులు చేసి ముంబైపై ఒత్తిడిని పెంచాడు. బౌలింగ్లో అజ్మతుల్లా ఒమర్జాయ్, కైల్ జామిసన్, వైశాఖ్ విజయ్ కుమార్, యుజ్వేంద్ర చాహల్ ముఖ్యమైన వికెట్లు తీశారు. ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా కీలక దశలో నిరాశపడి కెప్టెన్గా ప్రదర్శనలో విఫలమయ్యాడు. ఓటమితో తీవ్ర బాధలో కన్నీళ్లు పెట్టుకున్నట్లు అభిమానులు భావిస్తున్నారు. ముంబై బ్యాటింగ్లో తిలక్ వర్మ నలభై నాలుగు, సూర్యకుమార్ యాదవ్ నలభై నాలుగు, జానీ బెయిర్స్టో ముప్పై ఎనిమిది మంచి ఇన్నింగ్స్లు ఆడినా ఫలితం ఇవ్వలేదు. పంజాబ్ కింగ్స్ ఇప్పుడు జూన్ మూడున రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఐపీఎల్ ఫైనల్లో పోటీ పడుచున్నది. ఈ మ్యాచ్ అభిమానులకు భారీ ఆసక్తిని సృష్టించింది.